మెగాస్టార్ చిరంజీవి అభినేత్రి సౌందర్య అందాల తార అంజలా జవేరి ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కిన చిత్రం చూడాలని ఉంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడున విడుదలై ఘన విజయం సాధించిన ఈ సినిమాకి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ అప్సరా సౌమ్య ఉయ్యూరు శాంతి మచిలీపట్నం బృందావన్ గుడివాడ వెంకటేశ్వర జగ్గైపేట అన్నపూర్ణ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి ప్రియా ఒంగోలు శ్రీనివాస నర్సరావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ చీరాల భవానీ చిలకలూరుపేట కళామందిర్ పిడుగురాళ్ల అశ్విని డీలక్స్ మాచర్ల వెంకటేశ్వర పొన్నూరు లక్ష్మి ఏలూరు బాలాజీ భీమవరం శ్రీ సత్యనారాయణ తాడేపల్లిగూడెం రంగమహల్ తణుకు పద్మశ్రీ పాలకొల్లు శ్రీనివాస జంగారెడ్డిగూడెం సౌభాగ్య రాజమండ్రి అశోక కాకినాడ సత్యగౌరి అమలాపురం వెంకటరమణ మండపేట సప్తగిరి తాటిపాక అన్నపూర్ణ పిఠాపురం శ్రీ సత్య తుని శ్రీరామ వైజాగ్ జగదాంబ కంచరపాలెం ఉర్వశి గోపాలపట్నం సుకన్య గాజువాక కన్యా విజయనగరం న్యూపూర్ణ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ శ్రీకాకుళం సూర్యమహల్ నర్సీపట్నం కన్య బొబ్బిలి శ్రీ వాసవి ఎస్కోట రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజాం వాసవి పలాస వెంకటేశ్వర పార్వతీపురం వెంకటేశ్వర కొత్తవలస రాజా తిరుపతి మదనపల్లి రవి చిత్తూరు ఎంఎస్ఆర్ కాళహస్తి విఎంసి పిక్చర్ ప్యాలెస్ నగరి శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ పీలేరు అజంతా కర్నూలు ఆనంద్ అనంతపురం శాంతి ఆదోని ద్వారకా రాయచోటి సాయి కోడూరు శివరామకృష్ణ ప్రొద్దుటూరు బివిఎస్ నంద్యాల రామ్నాథ్ మర్కాపూర్ విశ్వేశ్వర గిద్దలూరు కృష్ణ బేతంచెర్ల వెంకటేశ్వర ఎమ్మెగనూరు శివ డోన్ శ్రీరామ్ బళ్ళారి రాధిక హిందూపూర్ లక్ష్మి కదిరి సంగం తాడిపత్రి విజయలక్ష్మి గుంతకల్ గీత చిత్రాలయ కడప రాయల్ పిక్చర్ ప్యాలెస్ పులివెందుల రాజలక్ష్మి నెల్లూరు అర్చన గూడూరు శ్రీనివాస తేజ కావలి మానస సుళ్ళూరుపేట మనోహర్ కందుకూరు మోహనకృష్ణ హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ ప్రశాంత్ గడ్డన్నారం గంగా ఆర్సీపురం శ్రీదేవి వరంగల్ జమిని ఖమ్మం శ్రీనివాస కరీంనగర్ శివ నిజామాబాద్ రాజరాజేంద్ర మిర్యాలగూడ నాగార్జున కోదాడ శ్రీనివాస కొత్తగూడెం విశ్వరూప సూర్యాపేట నవ్య భువనగిరి భారత్ టాకీస్ మహబూబ్ నగర్ నర్తకి గోదావరి ద్వారకా కైకలూరు మాగంటి సాలూరు సూర్యమహల్ చిట్టివలస గీతారాం కామారెడ్డి శాంతి జగిత్యాల శ్రీనివాస గంగావతి కనకదుర్గ జమ్మికుంట హరిహరమహల్ సిద్దిపేట శ్రీనివాస మంచిర్యాల శ్రీనివాస షాద్నగర్ రామకృష్ణ मेद संगम मुल जयलक्ष्मी मरियू जयपुर